Tollywood లో అందరి డార్లింగ్ ఎవరంటే టక్కును గుర్తొచ్చే పేరే Prabhas. ఆయనకు ఎవరితోనూ పోటీ ఉండదు, ఎవరితోనూ శత్రుత్వం ఉండదు, ఎప్పుడూ సీరియస్గా కనిపించరు, ఎప్పుడు చూసినా స్మైలింగ్ ఫేసే. ఈ లక్షణాలన్నీ ఆయన్ని పాన్ ఇండియా స్టార్గా చేశాయి. ఇప్పుడు ఇండియాలోనే అత్యధిక ఫాలోయింగ్ ఉన్న హీరో ఎవరైనా ఉన్నారు అంటే అది Prabhas. ఎంత ఎదిగినా ఒదిగుండే ఉంటారు. ఇప్పుడు ఆయన చేతిలో ఉన్న సినిమాలన్నీ రిలీజ్ అయితే గనక ఆయన మరింత ఎత్తుకు ఎదుగుతారు. ఆయన బర్త్డే సందర్భంగా YKTV అందిస్తున్న స్పెషల్ స్టోరీ చూసేయండి.
Telugu Cinema ఇండస్ట్రీలో అప్పుడప్పుడే మూడో తరం వారసత్వ హీరోలు ఎంట్రీ ఇస్తున్నారు. అందరిలోకి ప్రత్యేకంగా హీరో అంటే ఆజానుభావుడు అనే మాటకు నిలువెత్తు రూపంగా తొలి సినిమా ఈశ్వర్తో వచ్చాడు Prabhas. పెద్దనాన్న రెబల్ స్టార్ కృష్ణంరాజు నట వారసుడిగా తెరంగేట్రం చేశాడు. తొలి సినిమాకే యంగ్ రెబల్ స్టార్ అన్న ట్యాగ్ లైన్ సంపాదించుకున్నాడు. అలా మొదలైన Prabhas ప్రస్థానం ఇప్పుడు ప్రపంచ ప్రేక్షకులనే మెస్మరైజ్ చేసేంతగా సాగుతోంది. Prabhas ఫస్ట్ మూవీ ఈశ్వర్లో చూసినప్పుడే Tollywood కు మరో హ్యాండ్సమ్ హంక్ వచ్చాడని అంతా ఫిక్స్ అయిపోయారు. నటనలో ఈజుంది, కానీ డైలాగ్ డెలివరీ కాస్త ఇంప్రూవ్ అయితే తిరుగులేదని అనుకున్నారు. అదే నెక్స్ట్ మూవీలో రెబలిజం చూపించడానికి ఉపయోగపడింది. యాంగ్రీ యంగ్ మ్యాన్ గా రాఘవేంద్రలో Prabhas చేసిన ఫైటింగ్స్ ఆయన్ని యాక్షన్ స్టార్ ని చేశాయి. తర్వాత వచ్చిన వర్షం సినిమాలో లవర్ బాయ్ గా, యాక్షన్ స్టార్ గా, మంచి ఫ్రెండ్ గా అన్ని ఎమోషన్స్ ను పండించే ఛాన్స్ వచ్చింది. ఈ సినిమా బ్లాక్ బస్టర్ కావడంతో Prabhas రేంజ్ పెరిగింది. ఈ సినిమా నుంచే అతనికి పర్సనల్ గా సరికొత్త ఫ్యాన్స్ బ్యాక్ స్టార్ట్ అయ్యారు. ఇండస్ట్రీలోనూ Prabhas ను ప్రామినెంట్ స్టార్ గా నిలిపింది. వర్షం సక్సెస్ ను కంటిన్యూ చేసే జోష్ లో అడవి రాముడు వంటి యాక్షన్ లవ్ స్టోరీస్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు Prabhas. అప్పటి dream girl Aarti Agarwal heroine. కానీ వర్షంతో పోలిస్తే ఇది పెద్దగా క్లిక్ ఇవ్వలేదు. కెరీర్ పరంగా రిస్క్ చేసి మరీ చేసిన చక్రం తన కెరీర్ ను తిప్పలేదు, కానీ అతనిలోని అద్భుతమైన నటుణ్ణి చూపించేందుకు ఉపయోగపడింది. యంగ్ రెబల్ స్టార్ ట్యాగ్ కు పూర్తి వ్యతిరేకంగా ఉండే క్యారెక్టర్ తో చక్రం ఫ్లాప్ అయినా Prabhas కెరీర్ లో ఓ బెస్ట్ మూవీ అని ఖచ్చితంగా చెప్పొచ్చు. Prabhas కు తన తరం హీరోలకు లేని హైటు, పర్సనాలిటీ ఉన్నాయి. కానీ అందుకు తగ్గ సినిమాలు లేవు. ఇలాంటి తరుణంలో రాజమౌళి ఎంట్రీ Prabhas కెరీర్ నే మార్చేసింది. ఛత్రపతి సినిమా Telugu Cinema ఇండస్ట్రీని ఊపేసింది. తన పెర్ఫార్మెన్స్ తో ఈ పాత్రను ఎంతో ఎత్తుకు తీసుకెళ్లాడు Prabhas. ఛత్రపతి తర్వాత Prabhas రేంజ్ పీక్స్ కు వెళ్ళింది.
రాజమౌళి Prabhas కాంబినేషన్ ఎప్పుడు వచ్చినా ఎక్స్పెక్టేషన్స్ పీక్ లో ఉంటాయి అనేలా చేసింది ఛత్రపతి సినిమానే. ఇందులో Prabhas చూపించిన ఎమోషన్స్ కు బరస్ట్ కాని ఆడియన్స్ ఉండరు. ఫస్ట్ హాఫ్ ఒకలా, సెకండ్ హాఫ్ ఒకలా అద్భుతమైన వేరియేషన్ చూపించాడు. ఛత్రపతి తర్వాత అందుకు తగ్గ సినిమాలను ఎంచుకోవడంలో Prabhas తడబడ్డాడు. ఛత్రపతి తర్వాత చేసిన పౌర్ణమి పెద్దగా ఆడలేదు. ఆ తర్వాత యాక్షన్ పై ఫోకస్ చేసి తీసిన యోగి, మున్నాలు కూడా అంతగా ఆకట్టుకోలేదు. దీంతో మళ్లీ సందిగ్ధంలో పడ్డాడు Prabhas. ఈ నేపథ్యంలో Prabhas కెరీర్ సమూలంగా మార్చింది మాత్రం పూరి జగన్నాథ్ అనే చెప్పాలి. అప్పటి వరకు Prabhas యాక్టింగ్ లో అంత ఈజ్ ఉండేది కాదు. డైలాగ్స్ కూడా పట్టి పట్టి చెబుతున్నాడనన్నారు. కానీ పూరి ఎంట్రీతో Prabhas బుజ్జిగాడైపోయాడు. ఒక్కసారిగా అతని డైలాగ్ డెలివరీలో వచ్చిన ఈజ్కు ఆడియన్స్ సర్ప్రైజ్ అయిపోయారు. ఇలాంటి పోకిరి పాత్రల్లోనూ Prabhas పర్ఫెక్ట్ గా సూట్ అవుతాడని బుజ్జిగాడు ఏక్ నిరంజన్తో ప్రూఫ్ చేశాడు పూరి జగన్నాథ్. ఇక తన కెరీర్లోనే స్టైలిష్ మూవీ బిల్లా రీమేక్ గా వచ్చిన ఈ సినిమాలో Prabhas లుక్స్ అదిరిపోయాయి. Can can అనే ఊతపదంతో తన వరకు ఊపేశాడు. పెదనాన్న కృష్ణంరాజుతో కలిసి ఫస్ట్ టైం తెరను పంచుకున్నాడు. ఛత్రపతి తర్వాత Prabhas 6 సినిమాలు చేశాడు. అవేవి ఛత్రపతి స్థాయి విజయాలు కావు. కొన్ని ఫ్లాప్ అనిపించుకుంటే మరికొన్ని యావరేజ్ గా నిలిచాయి. దీంతో ఛత్రపతిని మర్చిపోయేలోగా ఖచ్చితంగా హిట్ ఇవ్వాల్సిన పరిస్థితిలో పడ్డాడు. అప్పుడు మళ్లీ రూట్ మార్చాడు Prabhas. తన ఊతపదం టైటిల్ గా డార్లింగ్ అంటూ వచ్చాడు. అప్పటి వరకు చూడనంత హ్యాండ్సమ్ మేకోవర్ తో వచ్చిన డార్లింగ్ Prabhas లో మరో యాంగిల్ ను చూపించాడు. నిజానికి కరుణాకరన్ డైరెక్టర్ చేసిన డార్లింగ్ కూడా సూపర్ హిట్ ఏం కాదు. కానీ అందులో Prabhas లుక్ చూసి అమ్మాయిలు కునుకులు మర్చిపోయారు. తమ కలల రాకుమారుల పోస్టర్లని చించేసి Prabhas ఫోటోస్ అతికించేశారు. Prabhas మేకోవర్ ను పూర్తిగా మార్చివేసిన సినిమా ఫస్ట్ డార్లింగ్ నే అని చెప్పాలి. డార్లింగ్ ఇమేజ్ ను కంటిన్యూ చేస్తూ మరో వైవిధ్యమైన ప్రయత్నం మిస్టర్ పర్ఫెక్ట్. దశరథ్ దర్శకత్వంలో వచ్చిన మిస్టర్ పర్ఫెక్ట్ మంచి విజయం సాధించింది. ఇందులోనూ యాక్టింగ్ లో చాలా వేరియేషన్ చూపించే ఛాన్స్ వచ్చింది తనకి. కాజల్, తాప్సీల మధ్య రెండు వైవిధ్యమైన పాత్రల్లో బాగా ఆకట్టుకున్నాడు Prabhas. ఇక ఆ తర్వాత లారెన్స్ దర్శకత్వంలో కృష్ణంరాజుతో కలిసి నటించిన రెబల్ డిజాస్టర్ గా మారింది. అది బాగా నీరసపరిచింది. ఈలోగా రాజమౌళి ఈగ తర్వాత ఓ పెద్ద ప్రాజెక్ట్ కు శ్రీకారం చుట్టాడు. దాని రూపురేఖలు అప్పుడు ఎవరికీ తెలియకపోయినా Prabhas హీరోగా డిసైడ్ అయ్యాడు. ఆ సినిమా స్టార్ట్ కావడానికి కొంత టైం ఉందనగా ఓ కొత్త దర్శకుణ్ణి నమ్మి మిర్చి మూవీ చేశాడు. కట్ చేస్తే మిర్చి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఆ దర్శకుడు కొరటాల శివ.
ఇప్పుడు Tollywood లో మోస్ట్ డిమాండ్ ఉన్న దర్శకుల్లో ఒకడైపోయాడు. ఇప్పటి వరకు Prabhas ప్రస్థానం వేరే, ఇప్పటి వరకు చేసినవి సినిమాలు వేరే. ప్రతి సినిమా Prabhas లోని నటుణ్ణి ఒక్కో మెట్టు పైకెక్కించింది. యాక్షన్ నుంచి డిక్షన్ వరకు ఎవ్రీ మూవీతో ఎంతో ఎదిగిపోయాడు. డైలాగ్ డెలివరీలోనూ చాలా మార్పులు వచ్చాయి. అతని ఫిజిక్ తో పాటు తను నేర్చుకున్న ఈ క్వాలిటీస్ అన్నీ కలిపి Baahubali లో Prabhas ను పర్ఫెక్ట్ గా ఫిట్ చేశాయి. చరిత్ర సృష్టించేటప్పుడు ఎవరికీ తెలియదు. అలాగే Baahubali మొదలైనప్పుడు దాని రేంజ్ ఎవరికీ అర్థం కాలేదు. ఒక్కో షెడ్యూల్ పూర్తవుతున్నప్పుడు రేంజ్ మార్చుకుంటూ వెళ్లిన Baahubali విడుదలైన తర్వాత తెలుగు సినిమాగా కాక ఇండియన్ గా మారి ఇంటర్నేషనల్ లెవెల్లో మన సత్తా ఏంటో చూపించింది. శివుడుగా, Baahubali గా Prabhas నటనకు, రాజసానికి వరల్డ్ వైడ్ ఆడియన్స్ ఫిదా అయిపోయారు. Baahubali దెబ్బతో ఎంటైర్ సౌత్ Baahubali కి ముందు తర్వాత అన్నట్టుగా మారిపోయింది. ఏ రికార్డు గురించైనా మాట్లాడాలంటే నాన్ Baahubali రికార్డు అని చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. వెండి తెరపై ఓ దృశ్య కావ్యాన్ని ఆవిష్కరించాడు రాజమౌళి. వందల మంది కష్టం, ఎందరిదో మేధస్సు, అన్నింటినీ సమన్వయం చేసుకుంటూ ఆ అద్భుతాన్ని ఆడియన్స్ కు అందించాడు రాజమౌళి. ఇక రెండో భాగం Baahubali the conclusion first part లో ఏం మిస్ అయ్యారో అవన్నీ అనుకున్న దానికంటే ఎక్కువే చూపించి ఆశ్చర్యపరిచాడు రాజమౌళి. రాజమౌళి విజన్లో అద్భుతంగా ఒదిగిపోయాడు Prabhas. ఎమోషన్స్ ను పీక్స్ లో చూపించడంలో రాజమౌళి రేంజ్ ను డబుల్ చేసిన సూపర్ పర్ఫార్మెన్స్ కంక్లూషన్ పార్ట్ లో మరోసారి చూపించాడు Prabhas. నమ్మకం, నిజాయితీ ఉన్న చోట విజయం ఖచ్చితంగా ఉంటుంది. Prabhas రాజమౌళిని నిజాయితీగా నమ్మాడు. ఆ నమ్మకం విలువ కొన్ని వందల కోట్లు. కానీ దీన్ని డబ్బులుగా చూడకూడదు, కళపై వారికున్న ప్యాషన్ చూడాలి. రాజమౌళి Prabhas పరస్పర మైత్రిగా నమ్మాలి. అలా నమ్మారు కాబట్టే Baahubali Indian Cinema రేంజ్ ను ప్రపంచానికి చూపించింది. ఎలాగైతే ఛత్రపతి తర్వాత యావరేజ్ మూవీస్ తో ఇబ్బంది పడ్డాడో, అలాగే Baahubali తర్వాత సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ చిత్రాలతో ఇబ్బంది పడ్డాడు. ఇవేం ఫ్లాపులు కాదు, కాకపోతే అంచనాలను అందుకోలేదంతే. బట్ Salaar తో ఆ లోటు తీరింది. కల్కి ఇంకా బెటర్ అనిపించుకుంది. ప్రస్తుతం రాజాసాబ్ గా రెడీ అవుతున్నాడు. తర్వాత హను రాఘవపూడితో ఫౌజీ, సందీప్ రెడ్డితో స్పిరిట్, Salaar 2 చిత్రాలు లైనప్ లో ఉన్నాయి. ఇవన్నీ బ్లాక్ బస్టర్ లుక్స్ తోనే కనిపిస్తున్నాయి. మొత్తంగా Prabhas Telugu Cinema రాజస్థాన్కి బ్రాండ్ అంబాసిడర్ అయిపోయాడు. సినిమాలతోనే కాక వ్యక్తిత్వంలోనూ కోట్ల మంది అభిమానులను సంపాదించుకున్నాడు. ఆ అభిమానం అలాగే ఉండాలని, ఈ రాజాసాబ్ మరెన్నో సినిమాలతో మనల్ని అలరించాలని కోరుకుంటూ Prabhas కు పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుదాం. Happy birthday darling.